Praise the Lord. ఘనమైన దేవుని నామానికే మహిమ కలుగునుగాక. మీ అందరికి కూడాను మరొకసారి ఇట్టి రీతిలో మరి కలిసి మనం వాక్యం ధ్యానించుటకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవాది దేవునికి మహిమపరుస్తూ మీ అందరికి కూడాను నా ప్రేమందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కాదు? దైవ సంబంధమైనటువంటి వర్తమానాలు దినదినము మనకి ఆత్మీయస్థితిని మెరుగుపరచుటకు, మన వ్యవస్థ మనల్ని బట్టి ఏం నేర్చుకుంటుంది, ఈ ప్రపంచం, మన రాష్ట్రాలు, మన గ్రామాలు, మన ఇరుగువారు, పొరుగువారు ఒక వ్యక్తి ద్వారా ప్రభావితం జరుగుతూ ఉంటాయి. ప్రభు యేసుక్రీస్తు ద్వారా ఆనాడు అనేక ప్రజలు, అనేక మంది వాళ్ళు ప్రభావితం పొందారు. అలాగే మహామహా నాయకులు మన దేశాలు ఏలే నాయకుల ద్వారా ప్రభావితం పొందారు. వాక్యం ద్వారా ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి క్రైస్తవురాలు, క్రైస్తవుడు కూడా ప్రభావితం పొందాలి. ఆ ప్రభావాన్ని అనేకులకు మహిమకరంగా మారాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో వాక్య జ్ఞానం చేద్దాం. నిర్గమకాండము 4వ అధ్యాయము 24వ వచనం చదువుతాను. అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని అతని చంప చూడగా, సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజంగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి అయితివనెను. అంతటా ఆయన అతన్ని విడిచెను. Praise the Lord. ఈ సందర్భం ఐగుప్తు దేశానికి ప్రభువైన యెహోవా మోషేని ఏర్పరచుకొని నిబంధన నిమిత్తం వారిని విడుదల చేయాలి. ఐగుప్తులో ఉన్న బానిసలు, అనేక మంది బానిస బ్రతుకుతున్న అనేకులను విడుదల చేయడానికి వాళ్ళు మొర్ర విన్న దేవుడు మోషేని పిలుచుకొని తన కుటుంబంతో వెళ్ళమని ఆజ్ఞాపించినప్పుడు వారు వెళ్తూ, ఆ దినముల్లో ప్రయాణ సౌకర్యాలు తక్కువ కనుక నడిచి వెళ్తూ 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 కొన్ని రాత్రి పగలు ప్రయాణం కనుక అలసట తీర్చుకున్నట్టుకు, విశ్రాంతి పొందుకున్నట్టుకు సత్రములు ఉంటాయి, అక్కడక్కడ ఉండేవి. ఆ సత్రంలో విశ్రాంతి తీసుకున్నప్పుడు దూత అక్కడ వచ్చి మాట్లాడడం వస్తూ ఉన్నదని, దేవుని ఉగ్రత మోషేని చంప చూడడానికి వస్తూ ఉంది.
ఇక్కడ వాక్యం ఎలా ఉంటుందంటే మనం ఆలోచన, దేవుడు పిలుచుకొని నేను నత్తివాడిని, మాట్లాడలేను, నేను వెళ్ళను అనుకున్న వ్యక్తిని అహరోను, సహోదరు అహరోను నీ సహాయం ఇస్తూ ఉన్నాను, మీరు వెళ్ళండి, నా తరపున మీరు మాట్లాడండి అని బలవంతంగా పంపించిన దేవుడే. సరే అని చెప్పి ప్రయాసపడి వెళ్తూ వెళ్తూ వెళ్తున్నప్పుడు మరలా మోషేనే చంపడానికి మళ్ళీ దేవుడే మాట్లాడుతూ చంపేస్తానని వస్తున్నాడు. ఏంటి సందర్భం? ఎంత ఖచ్చితంగా ఎందుకు దేవుడు ఇంతటి నిబంధన, మరి అంత ఖచ్చితం ఎక్కడ లోపించింది, ఎక్కడ సమస్య వచ్చింది? మోషేని వెళ్ళమని చెప్పి మోషేని చంపడానికి వస్తున్నాడు అనేది అక్కడ అర్థం ఏంటి? అర్థం చేసుకోవాలంటే దీని వివరణ ఏం జరిగింది? ప్రియ దైవ జనాంగమా, మన దేవుడు రోషం గల దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, నీతి న్యాయముల పైన ఆసీనుడైన దేవుడు, కోటి సూర్య ప్రభావం గల శక్తివంత ప్రభావం గల దేవుడు. ఆయన మాటే చాలు. నువ్వు చాలా జాగ్రత్తగా, బహు జాగ్రత్త కలిగి ఆయన వాక్యాన్ని వినాలి, మాట్లాడాలి. ఇలాంటి విషయాలు మనం ధ్యానం చేద్దాం. దేవాది దేవుడు ఆయన ప్రేమతో పిలిచిన దేవుడు, కానీ న్యాయం అనేది సరైన తూకవ తూసే దేవుడు. పరిశుద్ధత, నిబంధన. వారు నిబంధన దేశానికి వెళ్తూ నిబంధన లేని విధమైన వ్యక్తులుగా ఉన్నారు. దేవుడు నియమించుకున్న నిబంధన ప్రదేశానికి వెళ్ళిన వారు నిబంధన లేకుండా వెళ్ళకూడదు. వెళ్ళమంటే వెళ్ళిపోవడం కాదు. పరిశుద్ధత, నిబంధన, నియమాలు సమస్తం ఉంటాయి. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మానవుడుగా ఈ లోకంలో మాన్యువల్గా బైబిల్ గ్రంథం ఉంది. గ్రంథాన్ని నువ్వు చదవాలి, వాక్య ధ్యానం చేయాలి. ఎక్కడ మానవునికి సరైన స్థితి మార్గం ఎక్కడున్నదని అన్వేషించాలి, అది చేరవలసిన డెస్టినేషన్కి ఎలా వెళ్ళాలి, ఇవన్నీ నిబంధనలతో కూడి. చర్చికి వెళ్ళి మాత్రాన, లోకంలో బాప్తిజం తీసుకుని మాత్రాన, ఏదో ప్రార్థన వచ్చిన మాత్రాన, నాలుగు వాక్యాలు వచ్చిన మాత్రాన, ఫాలోవర్స్ లేదా చర్చిలు ఉండిపోతున్న ప్రజలు వచ్చిన మాత్రాన పరలోక రాజ్యం చాలా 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 కష్టం చేరడం. ప్రతిరోజు నేర్చుకోవాలి, ప్రతిరోజు శుద్ధీకరించబడాలి, ప్రతిరోజు నీకు నువ్వు తృణీకరించబడాలి, ప్రతిరోజు నీ సిలువను వెతుకుని దేవుణ్ణి వెంబడించాలి. ఇది కాన్సెప్ట్. నిబంధన లేనిది ఆ నిబంధన దేశానికి వెళ్ళలేదు. సిప్పోరా మోషే తన ఇద్దరు కుమారులతో వెళ్ళి సున్నతి కార్యక్రమము తన కుమారులకు జరిపించకుండా వారు అనుకున్న నిబంధన దేశానికి వెళ్ళిపోవడం సిద్ధపడిపోయారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రిస్టియన్ క్రీస్తుని పోలినవాడు, క్రీస్తుని ధరించుకున్న వ్యక్తి. నీ హృదయంలో నీ మారు మనసు పొందిన తర్వాత, నువ్వు దేవుని ఆత్మ నీలోకి వచ్చిన తర్వాత నువ్వు సమస్తము క్రీస్తు వలె మారే వ్యక్తి కదా. అలా మారకుండా ఇంకనూ నువ్వు సున్నతి లేని, అనగా మారు మనసు పొందని వ్యక్తిగా జీవిస్తూ పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఎలా? నిజంగా నీలో మారు మనసు రాకుండా ముందుకు దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళిపోవాలంటే ఎలా? హృదయమే కదా మార్పు చెందవలసింది. బాప్తీసం అంటే పాపక్షమాపణ పొంది మారు మనసు రావడం. నీ హృదయం మార్పు జరగాలి, పశ్చాత్తాపం ఉండాలి. పశ్చాత్తాపం మించిన ఇంకేమీ లేదు. పశ్చాత్తాపం నీకు నువ్వు తగ్గించుకోవడం, నీకు నీవు సరి చేసుకోవడం వాక్యం ద్వారా. ఇతరుల గురించి నీకు జ్ఞానం ఉండి దేవుడు హెచ్చరిక ఉంటే, మాట చెప్పాలనుకుంటే వెలుగులో నడిపించుకొని మాట్లాడు. లేదంటే నీకు నువ్వు ముందుగా సిద్ధపడు, స్థిరపడు. నీవు నీ కుటుంబం స్థిరపడు. దేవుని సన్నిధిలో రేపు దినం సంతోషంగా ఉండగల కృప దేవుడు ఇస్తాడు. సిప్పోరా తెలివిగల పనిచేసింది. అక్కడ కుటుంబంలో ఎవరో ఒకరు ఉండాలి.
వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కుటుంబంతో మీరు చర్చికి వెళ్తూ ఉన్నారు, మందిరానికి వెళ్తూ ఉన్నారు కదా. తండ్రి బిజీ బిజీగా ఉంటాడు, కొన్ని సందర్భాలు తెలియకపోవచ్చు. ఆత్మ సంబంధమైన వారు హెచ్చరిక హెచ్చరిక పొందుతూ ఉండాలి. హెచ్చరిక ఇక్కడ ఒకరిపోతే ఒకరైనా సరే ఒక గృహాన్ని కట్టడం, తెలివైన గుణవతి అన్న భార్య దొరుకుట, అలాగే జ్ఞానం గల స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకోవడం. స్త్రీ గురించి ప్రత్యేకించి ఒక నిబంధనలు ఉన్నాయి. తెలివిగా ఆలోచన చేసే వ్యక్తులు కొంతమంది ఉంటారు స్త్రీలు. ఆపదని ముందుగా గ్రహించిన వారు. సిప్పోరా ఆ విషయం గ్రహించే ఎందుకు శాపం వస్తూ ఉంది అని గ్రహించింది, ఆలోచన చేసింది. దేవుని మాటను ఎక్కడైనా వక్రించి దేవుని మాటను ఎప్పుడైనా పెడచెవిన పెట్టామా? దేవుని వాక్యాన్ని దాటి వెళ్ళిపోతూ ఉన్నామా? దేవుని నిబంధనలు తొక్కేసి వెళ్ళిపోతూ ఉన్నామా అని ఆలోచన చేసి మేము చేసిన పొరపాటు ఏదైనా కనుక్కుందా? ఈ చేసిన పొరపాటు వల్లనే మేము శాపం మా మీద ఉగ్రత వస్తూ ఉందని గ్రహించింది. వాక్యం వింటున్న ప్రియ సహోదరి, మీ కుటుంబంలో కీడు అనేది వస్తున్నప్పుడు దాన్ని ఆపగల జ్ఞానం దేవుడికి ఇచ్చాడు. కుటుంబంతో మీరు మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదానికి మీరు సిద్ధపడే వ్యక్తులు అయితే సన్నిధికి వెళ్ళేవారు మీరు. జ్ఞానం కలిగి, వివేచన కలిగి, బుద్ధి కలిగి దేవుని వాక్యం లోబడితే ఒక ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకెళ్తాడు. మనం ఏ విషయంలో కూడా వాక్యంపై ఆధారపడినప్పుడు సిగ్గుపడడు. ఆయన నమ్మిన వారికి అప్పుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన నమ్మిన వారు సిగ్గుపరచడం అంటే, నమ్మడం అంటే వాక్యాన్ని నమ్మాలి, విశ్వసించాలి కదా. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నా రూపం పైన పెద్ద బాగుండకపోవచ్చు బాబు, లేదా ఈ యొక్క వీడియో తీసే విధానం కానీ యూట్యూబ్లో నాకు పెద్ద స్థానం రాకపోవచ్చు. కానీ దేవుడు నాకు గొప్ప ఉన్నతమైన అవకాశం నాకు ఇచ్చాడని చాలా ఆనందిస్తూ ఉన్నాను.
ఒక పరిచర్య చేసే విధానంలో, వాక్య పరిచర్య చేసే విధానంలో, ఒక మాట చెప్పే విధానంలో దేవుడు నిలబెట్టుకున్నాడు. అలాగే నాకు ఆత్మీయులుగా ఎంతోమంది సహాయం చేస్తూ వస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి కుటుంబం కూడా ఈ యొక్క పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉన్నారు. అందుకు మీ నిండు వందనాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. తప్పనిసరిగా తగ్గ ప్రతిఫల ఆశీర్వాదం దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. నమ్మకమైన వాడే జీతానికి పాత్రుడు, అర్హుడు. కష్టానికి కష్టపడితే ప్రతిఫలం తప్పక దేవుడు ఇస్తాడు. వాక్యము మనకు వెలుగునిస్తుంది. పై రూపం చూసేవాడు దేవుడు కాదు కదా, మన దేవుడు ఆత్మ సంబంధమైన దేవుడు. నన్ను నాలా ప్రేమించేవారు నాకు కావాలి. నన్ను నేను ఎలా ఉన్నానో అలా ప్రేమించేవారే నాకు కావాలి. ఒక క్రైస్తవుడు కూడా కనీసం అలాగే ఉండాలి. దీనిపైన వేషాలు ఏమి వద్దు. దేవుడిచ్చిన సర్వాంగ కవచమైన ఈ యొక్క అవతారం ఇదే చాలు. దీని ద్వారా దేవుడు మహిమపరచు. మారు మనసు పొంది జీవించిన వాక్యం చెప్పింది కానీ మారు రూపంతో నువ్వు జీవించిన బైబిల్ చెప్పలేదు కదా. మారు రూపం అంటే మాస్క్, లోపల ఒకటి బయట ఒకటి. మీకు కావాల్సింది దేవుని వాక్యం, నాకు కావాల్సింది దేవుని వాక్యం బయటకు వెళ్ళటం. అనేకులు ఎవరైనా ఒకరైనా రక్షణకు వస్తారని ఆశ. మందిరంకి వెళ్ళేటప్పుడు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, ఎక్కడ నా విషయంలో దేవుడు నా విషయం గురించి మాట్లాడుతున్నాడు అని నువ్వు వినాలి. గ్రహింపుతో సమస్య ఉంటే దేవునికి అప్పచెప్పి సంతోషంగా రా. సొలొమోను భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు మందిరంకి వెళ్ళి సకల జనముల కొరకై. ఆయన రాజు చక్రవర్తి అయినప్పుడు కూడా మోకాళ్ళెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు దేవుని బలిపీఠం ముందు తన ప్రజల కోసం. నీ సేవకుడు నీ కోసం అలాగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన ఆశీర్వాదం పొందుకోవాలంటే నువ్వు ఆ మోకాలతో స్వీకరించే స్థితిలో ఆశీర్వాదం పొందుకున్న రకంలో నువ్వు ప్రార్థన చేయి. నీ కుటుంబం కోసం ప్రార్థన చేయి, సంఘాల కోసం ప్రార్థన చేయి, సేవకుల కోసం ప్రార్థన చేయి. ప్రభు వ్యవస్థ మార్చండి, అనేకులు రక్షణ నడిపించండి, అనేకులకు ప్రభు తండ్రిని ఎంచి దినముల్లో రక్షణ మారుమనసు ఇవ్వండి అయ్యా. సిలువేసిన ఆ యొక్క యేసుక్రీస్తు వారితో ఇద్దరు దొంగలు సిలువేసేటప్పుడు అందులో ఒక దొంగ అంటాడు, నువ్వు దేవుడు అయితే మమ్మల్ని విడిపించిన విడిపించుకుని వచ్చే రోజు వెళ్ళిపోతాం కదా బయటికి. ఇంకోటి అంటాడు, మనకు సరైన శిక్ష ఇది, ఆయన ఏ పాపం చేయలేదు. ఇది నిజమైన మారు మనసు. అంటే రెండు రకాల వ్యక్తిత్వం కనిపించే ఈరోజు కనిపిస్తూ ఉన్నాం. చాలామంది ఆయన దేవుడికి నువ్వు సిలువ వేసుకోవాలి అని అన్యులని నువ్వు కూడా అంటావు. చాలామంది తెచ్చుకొస్తారండి, ఏదో స్వస్థల కోసం వస్తారు, వివాహాలు కాలేదని వస్తారు, అప్పులు తీరలేదని వస్తారు, సమస్యలను వస్తారు, కోర్టులో సమస్యలను తీరని వస్తారు, దెయ్యాలు పట్టే వస్తారు. ఇవన్నీ మనకు తెలిసినవే. కానీ నిజమైన అసలు క్రైస్తవుడు ఎందుకు క్రీస్తు నమ్ముకోలే? అప్పులు తీర్చడానికి బ్యాంక్ మేనేజరా? ఇటు రోగాలు హీల్ చేసడానికి ఏంటి డాక్టర్గా వచ్చాడు అనుకున్నావా? ముందుగా తన హృదయాన్ని నువ్వు పోల్చుకోవాలి, తన హృదయాంతరంగా వెతకాలి. నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, తర్వాత ఇవన్నీ వస్తాయి, అన్నీ జరుగుతాయి, జరగవని కాదు. ముందుగా తన నీతిని తన రాజ్యాన్ని వెతకాలి. ఆ ఇద్దరు దొంగలో ఒక వ్యక్తి ఆయన నీతిని రాజ్యాన్ని వెతికాడు. ఈ క్షణమే నువ్వు పరదేశంలో ఉండు, దేవునికి మహిమ. వెంటనే దేవుడు ఆశీర్వదించాడు. అంతవరకు ఆ వ్యక్తి ఎవరో దేవుడు తెలియదు. ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కలిశారంటే ఆకాశానికి భూమి మధ్యలో, అక్కడ కూడా దేవుడు మారు మనసు ఇచ్చాడు, కృప ఇచ్చాడు మనిషికి, ఆ దొంగకి. ఇప్పుడు మనం సంతోషంగా చక్కగా అందంగా మంచి స్థితిలో ఉన్నాం. కాళ్ళు చేతులు ఆహారం అన్నీ సంపూర్ణంగా పనిచేస్తూనే ఆహారం వస్తూ ఉంది, కష్టపడి తిరుగుతున్నాం, అన్ని చేస్తూ ఉన్నాం. కానీ దేవుని యొక్క హృదయాన్ని మనం పోల్చుకోలేకపోతున్నాం, దేవుని హృదయాన్ని గుర్తించలేకపోతూ ఉన్నాం. సిప్పోరా వెంటనే గ్రహించి దేవుని నిబంధన పరిశుద్ధతలో ఉండాలి. నిబంధన ఆయన మాట ఇచ్చిన మాట మనం ఆశీర్వాదం పొందుకోవాలంటే ఆయన మాటని మనం మర్చిపోకూడదు కదా, నిబంధన మర్చిపోకూడదు కదా. నిబంధన సరిచేయబడింది అక్కడ. తర్వాత వాళ్ళు ఒకటి వెళ్ళడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు పరలోక రాజ్యం వెళ్ళాలి, మనం రాజ్యం చేరాలంటే ముందుగా మనం నిబంధనకు లోబడే వ్యక్తిగా ఉండాలి, దేవుని ఆజ్ఞకు లోబడే వ్యక్తులుగా ఉండాలి. నా నీతిని రాజ్యాన్ని వెతకండి, వెతికిన తరువాత మనకు సమస్తం దేవుడు అనుగ్రహిస్తాడు. ఏ విషయంలో మనం చింతించిన అవసరమే లేదు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కానీ దేవాది దేవుడు కొన్ని వేల లక్షల పక్షులను పోషిస్తూ ఉంటాడు కదా. అంతకు మించిన ఆ పక్షుల కంటే విలువైన కారా మీరు?
Praise the Lord. దేవుని యొక్క ఆలోచన మనం ఉన్నతమైన వారిగా ఉండాలి, ఉన్నత స్థితిలో ఉండాలి, అనేకులకు రక్షణలు నడిపించాలి, అనేకులకు ఒక సంతోషకరమైనటువంటి ఆత్మ ఆనందములో ఉండాలి. మనం ఎన్నాళ్ళు బ్రతుకుతాం చెప్పండి? మనిషి ఆయుష్కాలం ఈ రోజుల్లో ఎవరు ఎప్పుడో ఎప్పుడో తెలియదు. ఆయుష్ అనేది మన చేతుల్లో లేదు, అది చాలా తక్కువ అయిపోయింది. శరీరానికి ఉన్న రోగాల పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఉన్నాయి. పాపాలకి ఈ పాపం పెరిగి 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 శరీరంలో ప్రతి పార్ట్ దెబ్బ అయిపోయిందండి. ప్రతి పార్ట్లు పోయాయి, ఒకటేసారి పనిచేయట్లేదు. దేవుడిచ్చిన కొద్ది సమయం ఆయుష్కాలంలో నువ్వు ఎంతవరకు ఏ రకంగా దేవుని పని చేయగలవు ఆ రకంగా చేయి. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ప్రత్యేకించి సువార్త చెప్పడానికి సమయం లేకపోతే సువార్తకి వెళ్ళిన వాళ్ళకి సహాయం చేయి ఏదో రూపంలో, లేదా అలా పరిచయం చేస్తున్న ఇలా వాక్య పరిచయం చేస్తున్న సేవకుల ద్వారా, లేదా ఇలాంటి ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యము, ఈ మెసేజ్లు ఇలా ముందుకు వెళ్ళడానికి అవకాశం వస్తుంది. ఈ ఛానల్ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ ద్వారా కదా మీరు వస్తే ఈ ఛానల్ నిలబడుతుంది, ముందుకు వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక విధంగా దేవుడు వాడుకుంటాడు. నువ్వు ఒక పాత్ర ఇది అంతే. మందిరంలో ఉపకరణముల విషయంలో ఆ రోజు అన్ని ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క వస్తువు దేవుని కార్యాన్ని నడిపించి వెళ్తూ ఉంది. ఈ రోజు మందిరంలో కూడా ఒక మౌత్ కానీ ఒక సౌండ్ సిస్టమ్ కానీ ఏదైనా సరే దేవుని పని చేసుకుంటూ వెళ్తూ ఉంది. ఈ రోజు ఈ పరిచర్యలో కూడా వాక్యం ఉంటున్న తమ్ముడు చెల్లి మీరు కూడాను దేవుని పనిలో వాడబడే వ్యక్తులుగా దేవుని లిస్టులో పడాలి. దేవుని యొక్క జీవగ్రంథంలో పేరు లెక్కించబడాలి, ఈ లోకంలో కాదు. ఈ పనికి మీరు ఆత్మీయంగా సపోర్ట్ ఈ రకం చేయండి. దైవ కార్యక్రమాలు దేవుడు చేస్తూ ఉంటాడు. ఆశీర్వాదం మీకు తప్పనిసరిగా వస్తుంది. ప్రార్థన చేస్తున్న ప్రభువా, నీ పరిచర్య ముందుకు వెళ్ళుటకు తండ్రి నాయన ఇంకొక సహాయం చేయండి అంతే. ఈ యొక్క ఛానల్ ద్వారా యూట్యూబ్ ద్వారా సంపాదన కోసం పెట్టినట్టయితే హంగామాలు, లైటింగ్లు లేదా డిజైన్లు మొత్తం సూటు బూటు అన్నీ మారిపోయి సౌండ్ సిస్టమ్ అంతా మొత్తం అంతా నువ్వు వేరే ఉంటా లెక్క. సంపాదన కోసం అయితే దేవుడు నేను వైద్యాన్ని అనేక మంది గొప్ప స్థానాలను విడిచిపెట్టి వచ్చినప్పుడు నేను ఈరోజు చాలా మందికి ఉచితంగా వైద్యం చేస్తూ 50 రూపాయలు 100 రూపాయలు ఫీజు, కొన్ని సందర్భాల్లో 50 రూపాయలు కొంత అది కూడా ఉండదు. రాత్రి పగులు సర్వీస్ ఇస్తూ ఉన్నాను ఇక్కడ నేను. ఇక్కడ విశ్వాసులు సంఘాలని కుటుంబాలు రాకముందైతే కాలు దగ్గరికి నెలకి 1,00,000 రూపాయలు, 50, 60, 70 వేల రూపాయలు. అది పరిచర్యకు ముందు, దేవుని పిలుపుకు ముందు అవన్నీ విడిచిపెట్టాం. అందుకు ఇప్పుడు ఈ ఛానల్ ద్వారా వెళ్ళేటప్పుడు ఉపకరణములు ఏమి లేవు. చాలా మంది చూసి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని మరీ వెళ్ళిపోతూ ఉన్నారు. కారణం సౌండ్ క్లారిటీ కానీ పిక్చర్ క్వాలిటీ కానీ పెద్దగా ఉండకపోవచ్చు.
ఆత్మీయంగా నాకు ఆత్మీయులు సపోర్ట్ చేస్తే చాలు. దేవుడు మన పక్షం ఉంటే మన విరోధి ఎవడు? మీరు నా పక్షం, వాక్యానికి పక్షం మీరు ఉంటే నాకు విరోధి ఎవరండి? నా టైం చాలా ముందుకు వెళ్తుంది. ఆమేన్. కనుక మనము అవకాశం ఉన్నప్పుడల్లా దేవుని వాక్యం ధ్యానించుకుంటూ వెళ్దాం. నిబంధన లేని దేశానికి, నిబంధన ఉన్న దేశానికి నిబంధన లేని వ్యక్తులుగా వెళ్ళడానికి అవకాశం లేదు. పిలువబడతావు, పిలువబడ్డావు, వెళ్ళమని చెప్తే వెళ్ళడానికి సిద్ధపడవు. కానీ నిబంధన ఇంపార్టెంట్, ఆజ్ఞలు ఇంపార్టెంట్, వాక్యము చాలా ఇంపార్టెంట్. వాక్యములు ఏం చెప్తుందో అది తప్ప నువ్వు వేరే ఏదైనా ఆలోచిస్తే నిబంధన దేశానికి వెళ్ళలేవు, పరలోక రాజ్యం చేరలేవు. ప్రతి పరిస్థితిలోంచి నువ్వు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా వెతకాలి. ఈ వెళ్తున్న మార్గం సరైన మార్గమా కాదా, సరి చేసుకోబడాలి, సరి చేయబడాలి, సరిదిద్దుకోవాలి. నీకు నువ్వు తృణీకరించుకో, నీకు నువ్వు తగ్గించుకోవాలి. ప్రతిరోజు నీ సిలువెత్తుకొని నువ్వు దేవుని పరిగెత్తాలి. మీ పని పరిచర్య దేవుడు దీవిస్తాడు. మీ మార్గంలో దేవుడు తోడు సహాయం దయచేస్తాడు. ప్రత్యేకించి ఇంతవరకు మరి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్న నా ప్రియ సహోదరులు మీ అందరికి కూడా దేవుని యొక్క బ్లెస్సింగ్స్ తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఊహించిన వాటికంటే అద్భుతమైన కార్యాలు మీరు చూస్తారు. దేవుడు మీ పట్ల గొప్ప ఒక ఉన్నతమైన కృప కలిగి ఉన్నారు. ఆయన పిలువబడ్డ అభిషేకం పొందిన అలాంటి సేవకుల ద్వారా ప్రవచనం ఎత్తి మాట్లాడుతూ ఉన్నా మీరు ఆశిస్తున్న గొప్ప దేవుడు కార్యాలు చేస్తారు. అద్భుతమైన మార్గాలు నడిపించును గాక. సమస్త కార్యాల్లో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ కొద్ది మాటలు దీవించి నడిపించి దేవుడు ఫలవంతంగా ఆశీర్వదించును గాక. Praise Lord. Thank you. మళ్ళీ కలుద్దాం. Praise Lord.